Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. పవర్ లిఫ్టర్ ప్రదీప్ ప్రతి ఒక్కరికి ఆదర్శమని G H M C floor leader Lingojiguda corporator Daripalli Rajasekhar Reddy అన్నారు. గత నెలలో ప్రపంచ స్థాయిలో కిర్గిస్తాన్ దేశంలో జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీల్లో భారతదేశం తరపున తెలంగాణ రాష్ట్రం నుండి పాల్గొని బంగారు పతకం సాధించిన ప్రదీప్ కుమార్ను గురువారం శాల్వాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ రాచకొండ పోలీస్ కమిషనరేట్లో ఏఏఓగా విధులు నిర్వహిస్తూ అరవై సంవత్సరాల వయసులో అంకిత భావంతో కృషి చేసి దేశానికి పేరు తీసుకువచ్చిన ప్రదీప్ అందరికీ ఆదర్శమని అన్నారు.
Age is just a number, age is not a matter అన్న ఇంగ్లీష్ కొటేషన్ను నిరూపితం చేశారు అని అభివర్ణించారు. స్త్రీ సహకారం లేకుండా పురుషుడు ఏ రంగంలో రాణించలేరని, క్రీడల్లో ఉన్న మక్కువను సాకారం చేసుకోవడానికి ఎంతగానో ప్రోత్సహిస్తున్న ప్రదీప్ సతీమణి గ్లోరీని అభినందించారు. కీర్తి కిరణం ప్రదీప్ కుమార్ను సన్మానించడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. అనంతరం ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ, చేస్తున్న వృత్తితో పాటు ప్రతి ఒక్కరూ సమయాన్ని వృధా చేయకుండా ఏదో ఒక ప్యాషన్తో ముందుకెళ్తే మానసిక ఒత్తిడి లోను కాకుండా ఉంటారని అన్నారు. త్వరలో తెలంగాణ సీఎం దృష్టికి తీసుకెళ్లి జరగబోయే పోటీల్లో మరింత ప్రోత్సాహం అందేలా కృషి చేస్తానని అన్నారు. క్రీడలపై మక్కువ పెంచుకుంటే శారీరకంగా ఆరోగ్యకంగా ఉండి తాము నిర్వహిస్తున్న వృత్తిని సైతం నిబద్ధతతో చేయగలమని సూచించారు. క్రీడల్లో రాణించడానికి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పి శ్రీధర్, సాయి, ప్రవీణ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మా డివిజన్లో, అంటే నేను ఇక్కడ నన్ను ప్రజలు ఎన్నుకోబడిన లింగోజిగూడ డివిజన్లో ఆయన ఉండడం నా అదృష్టంగా భావిస్తూ, ఆయన ఈరోజు సన్మానించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నా. నిజంగా కూడా ఎలక్షన్ టైంలో అందరూ కూడా బిజీ షెడ్యూల్లో ఇలాంటి కీర్తి కిరణాలను మనం మర్చిపోయినాం. దీన్ని వెలుగులోకి తీసుకొని వస్తాం. అతి త్వరలో మా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారిని ప్రదీప్ కుమార్ సార్ని తీసుకుపోయి కల్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఖచ్చితంగా ప్రదీప్ కుమార్ గారిని రేవంత్ రెడ్డి గారిని కలిసి మా అంటే తెలంగాణ ప్రాంత వాసుడైన ప్రదీప్ కుమార్ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.